Mypadu beach, Nellore బీచ్కి వెళ్తున్నాము. బీభత్సంగా ఉంటుంది ఎంజాయ్మెంట్, ఫ్యామిలీ Beach అది.
నాయుడుపేట నుంచి నెల్లూరు వైపుగా హైవేలో వెళ్తున్నాము. mypadu beach వెళ్తున్నాము.
హైవేలో పోయేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ లారీలే పెద్ద శత్రువులు మనకు.
ఇది 4 లైన్ హైవే, లారీలు ఎక్కువగా వెళ్తూ ఉంటాయి ఈ హైవేలో. మనం జాగ్రత్తగా వెళ్ళాలి.
లారీల వల్ల బ్లాక్ ఇక్కడ. ఇక్కడ చూడండి, రెండు పక్క పక్కన పోతానే ఉంటాయి సైడ్ ఇవి, ఇంకా నిదానంగా పోతూ ఉంటాయి.
ఓవర్టేక్ చేయాలంటే లారీలు అడ్డం వచ్చేస్తాయి, చాలా కష్టము.
తర్వాత గ్యాప్ వచ్చి మళ్ళీ మనం రైట్ సైడ్ తిరిగినామంటే ఇంకొక లారీ వస్తుంది. మళ్ళీ దాన్ని ఓవర్టేక్ చేసి లెఫ్ట్ సైడ్ పోవాలంటే ఇది అడ్డం వచ్చేస్తుంది.
కానీ థ్రిల్లింగ్గా ఉంటుంది ఈ రోడ్లో వెళ్ళాలంటే, ఎందుకంటే లారీల మధ్యలో మనం కార్లో పోతూ ఉంటే రెండు గోడల మధ్యలో పోయినట్టుగా ఉంటుంది.
ఈ పక్క కారు ఓవర్టేక్, ఇది పోయి దాని వెనకాల పోతానే ఉంటుంది. బెంజ్ కారు ఓవర్టేక్ చేసింది కానీ దానివల్ల కాల, ఎందుకంటే మొత్తం అడ్డమే ఉన్నాయి కదా.
ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే ఎక్కువ ఛాన్సెస్ యాక్సిడెంట్స్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఏడబోదు
లారీల వల్ల అడ్డంగా వచ్చేస్తూ ఉంటాయి, చూసుకొని వెళ్ళండి. ఎర్లీగా బయలుదేరామంటే ఎర్లీగా చేరిపోతాము.
చూడు ఎట్ట దూరుతా ఉన్నాడు. హైవేలో ఇదే ప్రాబ్లం, భయంకరంగా దూరుతారు, చిన్న సందు కూడా వదలరు.
ఎర్లీగా చేరితే మొహానికి ఎండ కొడతా ఉంటుంది, కాబట్టి కొద్దిగా మధ్యాహ్నంగా చేరేటట్లు, ఈవినింగ్ చేరేటట్లు బయలుదేరండి.
ఈ పక్క ఎక్కువ లారీలు ఉంటాయి, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఈ చెన్నై కలకత్తా హైవే ఇది. ఓరే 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 ఓరే, సైడ్ కూడా ఇవ్వడం లేదు. ఈ పక్క ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఇట్లా వెనక్కి పోతే చెన్నై, స్ట్రైట్గా పోతే కలకత్తా, కలకత్తా చెన్నై హైవే ఇది. కాబట్టి ఎక్కువ లారీలు వస్తూ ఉంటాయి. హైవే మొత్తం లారీలతో నిండిపోయి ఉంటుంది. కష్టం పోవాలంటే, చూసుకొని వెళ్ళాలి, లేదంటే యాక్సిడెంట్స్ అవుతాయి.
జర్నీ భలే ఉంటుంది ఈ హైవేలో, అట్లే దూసుకొని పోవచ్చు.
పాపం దూరాలను ట్రై చేస్తా ఉన్నాడు, వల్ల కావడం లేదు, హార్న్ ఇస్తా ఉన్నాడు. కానీ ఈ లారీలు ఒప్పుకుంటాయా? ఒకదాని పక్కన ఒకటి నిదానంగా పోతానే ఉంటాయి. పాపం అతను సందు చేసుకొని ఓవర్టేక్ చేస్తా ఉన్నాడు. ఇది పరిస్థితి హైవేలో.
Left right left right turn అవుతా వెళ్తూ ఉండాల.
మనం ఇప్పుడు ఒక డాబాకు వచ్చాము, స్టాప్ చేశాను. ఇక్కడ ఏదో ఒక డాబా ఉంది, హైవే నెల్లూరుకి వెళ్ళే హైవేలో పక్కనే డాబా ఉంది. అక్కడ ఏదన్నా ఫుడ్ తీసుకొని వెళ్ళాలని ఇక్కడ ఆగాము. సింగ్ పంజాబీ ఫ్యామిలీ డాబా అని రాసింది.
ఇదంతా కార్ పార్కింగ్. చాలా కార్లు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోయినాయి. భోంచేద్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏముంటుందో తెలియదు. ఫ్యామిలీ డాబా అని రాసింది. ఇక్కడికి వచ్చి butter naan, chicken fry order ఇచ్చాము. చాలా వేడిగా ఉంది. రేకులు వేసినాడు పైన, చాలా వేడిగా ఉంది. ఇది వచ్చి మంచాలు. మామూలుగా లారీ డ్రైవర్స్ ఇక్కడ హాల్ట్, ఇక్కడ ఆగి వాళ్ళు లాంగ్ జర్నీ చేస్తారు కదా, అక్కడ ఆగి వాళ్ళు ఈ మంచాలు తీసుకొని అక్కడ రెస్ట్ తీసుకొని వెళ్తూ ఉంటారు. Butter naan chicken fry, butter naan chicken fry order ఇచ్చాము. బయట కార్లు చూసి లోపల దుమ్ము లేసిపోతుంది ఐటమ్స్ అని అనుకున్నాను. దుమ్మేమి లేదు, మామూలుగానే ఉంది. టేస్ట్ డాబా కాబట్టి అంత హై ఎక్స్పెక్టేషన్స్ మనం పెట్టుకోకూడదు. డాబాలో ఎలా ఉంటుందో అలాగే ఉంది. పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే బటర్ నాన్ కొద్దిగా హాట్గా ఉంది. చికెన్ కూడా అంత ఎక్స్పెక్టేషన్లో లేదు. లాస్ట్లో పాయసం తీసుకున్నాను, సూపర్గా ఉంది. అది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంతే. ఇక్కడ భోజనం చేసిన తర్వాత చాలామంది ఉన్నారు, జనం మాత్రం చాలామంది ఉన్నారు. ఇది మనుబోలు దగ్గర వస్తుంది. ఇది ఒకటే బాగా అనిపించింది మనకు, అందుకని ఇక్కడికి వచ్చాము. కూర్చునేదానికి సీటింగ్ గీటింగ్ అంతా బాగుంది, కానీ బయట ఎండ అదిరిపోతుంది కాబట్టి పైన రేకులు వేసి ఉన్నారు. అదేవిధంగా ఎయిర్ కూలర్ పెట్టున్నాడు. మన కూలర్ అనుకున్నాడు కానీ మనకు అది హీటరు. పైన రేకులు వేయడంతా కూడా హీట్ వచ్చేసి హీట్ ఎయిర్ని పంపిస్తుంది. మొత్తానికి అక్కడ భోజనం చేసాము. అక్కడ నుంచి ఇంకా బయలుదేరి బీచ్కి వెళ్ళాలి. భోజనం కంప్లీట్ అయిపోయింది. బిల్లు 455 అయింది. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా అయిపోయింది. ఇక్కడ నుంచి బీచ్కి బయలుదేరాలి. ఇంకా వచ్చేసాము. వచ్చి ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి mypadu beach.
నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ
కొద్దిగా లేట్ అయింది బయలుదేరడము. సరే పర్లేదు, లేట్ అయినా కూడా మనకు ఎండ మనకు ఆపోజిట్ వస్తుంది. బీచ్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయినా కూడా పర్లేదని చెప్పి ఇంకా బయలుదేరాము.
ఫుడ్ తినేసాము. ఇంకా బయలుదేరి బీచ్కి వెళ్ళాలి. mypadu beach సూపర్గా ఉంటుంది, ఎంజాయ్మెంట్ సూపర్గా ఉంటుంది. mypadu beach family beach కాబట్టి అన్నీ ఉంటాయి. ఇంక బయలుదేరదాం రండి.
మరలా హైవేలోకి ఎక్కేసి మన ప్రయాణాన్ని లారీల మధ్యలో సాగించాలి. భలే తమాషగా ఉంటుంది. ఈ జర్నీ మాత్రం నాకు భలే నచ్చింది. ఈ నెల్లూరు నుంచి విజయవాడ రోడ్డు చాలా తమాషగా ఉంటుంది. నాయుడుపేట నుంచి బయలుదేరితే కరెక్ట్గా 2 అవర్స్లో మైపాడు బీచ్కి చేరిపోవచ్చు అనుకున్నాను, కానీ నా ఎక్స్పెక్టేషన్ ఫెయిల్ అయింది. ఎందుకంటే ఇక్కడ రోడ్ రిపేర్స్ జరుగుతున్నాయి, అందువల్ల అక్కడక్కడ మనం స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది. నెల్లూరు నుంచి కూడా 1 అవర్ జర్నీ ఉంది.
దగ్గరలో ఉన్నాం, Beach దగ్గరలో. లేట్ అయింది కొద్దిగా, అనుకున్న టైము కాలేదు, అనుకున్న టైంకి బయలుదేరలేకపోయినాము. ఇంకా కొద్దిగా ముందుగా బయలుదేరుంటే బాగుండేది. టైము కొద్దిగా లేట్ అయింది. Anyway let's go. Mypadu బీచ్కి వచ్చేసాము. పార్కింగు ఇక్కడ ఫుల్ అయిపోయింది, అందుకని ఇట్లా పంపించినారు. ఇక్కడ నుంచి స్ట్రైట్ పోయి లెఫ్ట్ సైడ్ అక్కడ పార్క్ చేయాలి. రోడ్డు బాగాలేదు. కార్కి 50 రూపీస్ తీసుకున్నాడు టికెట్. ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇదేందో రొయ్యల గుంటలాగుందే.
ఇది రొయ్యల గుంటలాగా ఉంది. అక్కడంతా పార్కింగ్ ఉంది చూడండి, కార్లు పార్క్ చేస్తున్నారు.
దీనికి ఫ్రంట్ సైడ్ కూడా పార్క్ చేయొచ్చు, పార్కింగ్ ప్లేస్ ఉంది. కాకపోతే అది ఫుల్ అయిపోయి ఉంటుంది. కాబట్టి మనము దీనికి రైట్ సైడ్ వచ్చేసి ఒక ప్లేస్ ఉంది, ఇంకొక ప్లేస్ ఇచ్చినారు పార్కింగ్కి. అక్కడికి వచ్చి మనం పార్క్ చేస్తున్నాము.
అంతే, mypadu beach
ఇక్కడైతే ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ వెహికల్స్ ఇక్కడే పార్క్ చేసి ఉంటారు.
పార్కింగ్ ఇక్కడ బాగా ఇచ్చినాడు ప్లేస్, చాలా ప్లేస్.
మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎంట్రన్స్లో నుండి ఎంట్రన్స్ ముందు పార్క్ చేస్తే అక్కడ షాప్స్ అన్నీ ఉంటాయి, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇది బాగుంటుంది.
ఇక్కడ ఎంట్రన్స్
చూడండి ఎంత నీట్గా ఒక ఆర్డర్లో పార్క్ చేస్తున్నారు కార్లు, వ్యాన్స్ అంతా కూడా. ఇక్కడ ఎవరు కేర్ టేకర్ లేరు, ఎంట్రన్స్లో ఉన్నారు వాళ్ళు. మీ ఇష్టం ఎక్కడైనా పార్క్ చేసుకోండి అని చెప్పినారు. మన వాళ్ళకి ఎంత క్రమశిక్షణ చూడండి, ఎంత నీట్గా ఆపున్నారు.
నా పక్కనే రొయ్యల గుంట ఉంది, చెరువు చూడండి. ఇది చేపల గుంట అనుకుంటా. sea పక్కనే పెట్టున్నారు.
దీని పక్కనే ఒక చేపల గుంట, ఒకటే కాదు చాలా ఉన్నాయి ఇక్కడ చేపల గుంటలు. ఇక్కడ నుంచి వరుసగా ఒక 10-15 చేపల గుంటలు ఉన్నాయి. ఇది ఒక చిన్న బోటు, వాళ్ళు ఈ గుంటలో తిరిగేదానికి చేపలకి ఫీడింగ్ ఇచ్చేదానికి ఈ చిన్న బోట్ని యూజ్ చేస్తారు.
డ్రెస్ చేంజ్ చేసుకుని వేసినాను, ఇంకా పోయి దూకడమే సీలో. రండి వెళ్దాం.
సీలోకి వెళ్ళాలి దిగాలి అనుకుంటే ఇక్కడనే డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళండి. కార్ పార్కింగ్ ఉంది కదా, కార్ పార్కింగ్ దగ్గరే మీ బట్టలన్నీ కూడా ఇక్కడే మార్చేసుకోండి. ఇక్కడ మనకు ఎవరు పెద్దగా ఉండరు, చేంజ్ చేసుకోవచ్చు, ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక కొంత దూరం నడిచి వెళ్తే sea కనిపిస్తూ ఉంటుంది. ఇదే mypadu beach, నెల్లూరులో ఉండే mypadu beach. నెల్లూరు నుంచి ఒక 45-50 కిలోమీటర్స్ ఉంటుంది ఇది.
భలే గాలి కొడతాను కదా, చాలా కూల్గా
ఈ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నారు చూడండి.
షాప్
ఇది యాక్చువల్గా ఇక్కడ అన్ని సేల్స్ ఉంటాయి, ఈరోజు ఎందుకో క్లోజ్ చేసి ఉన్నారు.
వచ్చేసినాం బీచ్కి.
ఇంకా గాలి బీభత్సంగా కొడతా ఉంది, భలే చల్లగా ఉంది గాలి.
ఇదే mypadu beach.
sea దగ్గరకు వస్తూ ఉంటేనే మనకు ఆ కూల్ బ్రీజ్ అనేది కొడుతూ ఉంటుంది. ఎంతసేపు అయినా ఇక్కడనే ఉండాలి అనిపిస్తుంది. ఇంకా దగ్గరకు వచ్చేసాము. దగ్గరకు వస్తే చిన్న విషయం కాదు, ఇక్కడ క్రౌడ్ చూడండి, జనం ఎంత జనం ఉన్నారో చూడండి.
గుర్రాలు ఉన్నాయి, రైడ్ బైక్స్ ఉన్నాయి.
ఫ్యామిలీస్ ఫుల్గా దిగిపోయినాయి ఇక్కడ.
బాగా క్రౌడ్ చాలా ఉంది, అదిరిపోయింది ఈరోజు.
ఆడేవాళ్ళు ఆడుతూ ఉంటే, తినేవాళ్ళు తింటూ ఉంటే, రైడ్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటే, గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. గుర్రాలు ఎక్కి గుర్రాల్లో పోయేవాళ్ళు చిన్న విషయం కాదు ఇక్కడ.
మామూలుగా లేదు క్రౌడ్.
ఇదే mypadu బీచ్లో, ఎందుకంటే ఎంజాయ్మెంట్కి అన్ని ఏజెస్ వాళ్ళకి ఇక్కడ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద వాళ్ళు సముద్రంలోకి వెళ్ళిపోయి ఉన్నారు మధ్యలోకి. యాక్చువల్గా ఇది వాళ్ళకి తెలియని విషయం ఒకటి ఉన్నది, ఇది భయంకరమైన డేంజరస్ Beach.
దీంట్లో చాలామంది రాజకీయ నాయకులు పిల్లలు చనిపోయినారు, లోపలికి వెళ్ళి ఈత కొడతా ఉండి చనిపోయినారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మేము ఫస్ట్ ఇక్కడ కొంచెంసేపు ఈ చల్లగా ఉండే ప్రదేశాన్ని కొంచెంసేపు ఆస్వాదించిన తర్వాత ఆ తర్వాత పోయాము లోపలికి. మనం లోతు చూసుకొని వెళ్ళాలి. sea ఉంది కదా అని చెప్పి నేరుగా వెళ్ళిపోతే ఇంకంతే, వెనక్కి రాము, వెళ్ళిపోతాం, ముందరికి వెళ్ళిపోతాం. మనం చూసుకొని లోతు ఎంత ఉన్నది, ఇక్కడ దిగచ్చా లేదా అనేది గమనించిన తర్వాత నిదానంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఒక్కసారికి వెళ్ళిపోకూడదు. అలలు కొట్టి తీసుకెళ్ళిపోతాయి మన లోపలికి. గాలి తోసేస్తూ ఉంటుంది, పైన గాలి తోస్తుంది, కింద అలలు కొట్టి లాక్కుంటాయి. ఈ రెండు ప్రమాదమైంది, గమనించాలి సీలో మనం వెళ్ళేటప్పుడు. కాబట్టి ఫ్యామిలీస్ కానీ లేదంటే ఎవరైనా యూత్ వచ్చినప్పుడు కొద్దిగా గమనించుకోండి. దూకుడు అంత దూకుడు వద్దు సీలోకి వచ్చిన తర్వాత. సీలోకి వెళ్ళేటప్పుడు దూకుడు అంత ఉండకూడదు, అప్పుడే మనం ఎంజాయ్ చేయగలుగుతాం. ఎక్కువ దూకుడు ఉంటే ఎంజాయ్ చేయలేము. ఇంకా వెళ్ళాము. ఇక్కడ అక్కడక్కడ కొద్దిగా కొన్ని ప్లేస్లో లోతు ఎక్కువ, కొన్ని ప్లేసెస్లో లోతు తక్కువగా ఉంటుంది అని విన్నాను. పిల్లాడిని ఆయన ఎత్తుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు చూడండి. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళి లోపలికి మనం ఎక్కువ లోతుకి వెళ్లకుండా మన మోకాళ్ళ లోతు వరకే వెళ్తే మంచిది. ఒక 5-6 మంది లేకపోతే ముగ్గురు నలుగురు మనతో కూడా కలిసి గాన లోపలికి వస్తే మనము లోతుకి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒకరినొకరు పట్టుకొని ఉంటాం కాబట్టి అప్పుడు ఏం కాదు మనకు. కానీ ఒక్కరే ఉండేటప్పుడు మాత్రం వెళ్ళొద్దండి. ఒకరు ఇద్దరు ఉండేటప్పుడు డేంజరస్ ఇది. గాలి భయంకరంగా కొడుతుంది విపరీతంగా, అలలు కూడా ఆ ఫోర్స్కి మనల్ని లాక్కొని వెళ్ళిపోతుంది. నాకు ఈ Beach చాలా బాగా నచ్చింది, ఎందుకంటే దీని అవుట్లుక్ కూడా చాలా బాగుంటుంది. ఆ మైపాడులో మనకు ఇది ఊరు దగ్గరలో ఉంటుంది. ఫ్యామిలీస్ ఎక్కువగా వస్తారు, పిల్లలు, అబ్బాయిలు, అమ్మాయిలు ఎక్కువగా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనకు సేఫ్టీ ఇది. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, అక్కడ తినే ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. చేపలు వేయించి వేడివేడిగా చేపలు అమ్ముతూ ఉంటారు. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. అలలు బీభత్సంగా కొడుతూ ఉన్నాయి. కొంతసేపు సీకి వెళ్ళిన తర్వాత మనము ఖచ్చితంగా సీలో దిగాల్సిందే, అప్పుడే అది మనకు ఫుల్ఫిల్ అవుతుంది. ఆ ఎంజాయ్మెంట్ అనేది అప్పుడే ఫుల్ఫిల్ అవుతుంది. పెద్దలైనా కూడా కనీసం కాలన్నా తడుపుకోండి. వెళ్ళేటప్పుడు డ్రెస్ కూడా వేరే చేంజ్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే అదే డ్రెస్తో పోతే ఉప్పు నీళ్ళు వచ్చిన తర్వాత ఉప్పు అయిపోతుంది. కాబట్టి మనం వాష్ చేసుకునేదానికి కొన్ని దగ్గర బాత్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి బాత్రూమ్స్, కానీ నేను ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఇక్కడ ఉండేటివి క్లీన్గా ఉండవు. కాబట్టి మనం సపరేట్గా వాటర్ బాటిల్, వాటర్ can తీసుకుపోయి మనకి ఇక్కడే వాష్ చేసుకునేసి ఒక 10 minutes ఉంటే ఆరిపోతుంది ఆ గాలికి. కాబట్టి అది బెస్ట్ అని నా ఐడియా. మీరు కానీ ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ రావద్దండి, మధ్యాహ్నం నుంచి రండి. మధ్యాహ్నం నుంచి బాగుంటుంది, ఎందుకంటే మనకు మధ్యాహ్నం నుంచి మనకు ఎండ వెనక నుంచి పడుతుంది, అంటే మనం sea చూసేదానికి బాగుంటుంది, ఎండ వెనక పడుతూ ఉంటుంది. అదే మార్నింగ్ వచ్చినారంటే మనకు ఎండ మొహానికి పడుతుంది, అంటే సీలో నుంచి సన్ పైకి వచ్చినట్లు ఉంటుంది. కాబట్టి మనకు ఫేస్కి అట్లే పడుతూ ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేయలేము. మధ్యాహ్నం నుంచి వెనక్కి వెళ్ళిపోతుంది ఎండ, అందుకని బాగుంటుంది. ఫ్యామిలీస్ కూడా ఎక్కువ భాగం మధ్యాహ్నము ఈవినింగే వస్తారు, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీస్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. ఎక్కువగా చిన్నపిల్లలు లోపలికి వెళ్ళిపోతున్నారు, పేరెంట్స్ కూడా వదిలేస్తున్నారు. చూసుకోవాలా. ఇక్కడ రైడింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. గుర్రం పైన ఎక్కి ఇద్దరు పిల్లల్ని వాళ్ళు తిప్పుతూ ఉన్నారు. ఇది ఒక 100 రూపీస్ ఇస్తే వీళ్ళు గుర్రం పైన ఎక్కించి ఈ మాదిరి తిప్పుతారు. ఇదే మరి రైడ్స్ ఇంకా ఉన్నాయి. కారు చిన్న చిన్న టాయ్ కార్స్ ఉన్నాయి, అంటే పెద్దలు కూడా ఎక్కచ్చేవి. వాటిల్లో కూడా ఎక్కి మనము రైడ్ చేయొచ్చు. యాక్చువల్గా గుర్రం పైన ఎక్కి పరిగెత్తించాల, కానీ ఇక్కడ నడిపించుకొని పోతా ఉన్నారు. మామూలుగా మెరీనా బీచ్లో అయితే వాళ్ళు ఎక్కించి మనల్ని రైడ్ చేస్తారు, అది చాలా స్పీడ్గా పోతాయి. ఇక్కడ బోట్స్ అన్నీ ఆపేసి ఉన్నారు చూడండి.
బోట్స్ అంతా పక్కన పెట్టేసి ఉన్నారు.
బోట్స్ పైన మిషన్కి ఒక డబ్బా పెట్టేసి ఉన్నారు. అంటే వర్షం వస్తే అవి పాడవకుండా, వాటర్ పోయి ఆ మిషన్ పాడవకుండా డబ్బాలు పెట్టేసి ఉన్నారు.
ఇదంతా కూడా బోట్స్ ఉన్నాయి.
అక్కడక్కడ ఆ బోట్స్ ఆపేసి ఉన్నారు. చేపలు పట్టే పడవలు ఇవి.
ఇవంతా పార్క్ చేసి ఉన్నారు బోట్స్.
వీళ్ళు ప్రతిరోజు పోరు, ఒక టైంలో వీళ్ళకి లాక్డౌన్ అనేది ఉంటుంది.
ఒక టైంలోనే వీళ్ళు వేటకు పోతారు ఈ బోట్లు వేసుకొని.
గవర్నమెంట్ వీళ్ళని ఒక 2-3 మంత్స్ పంపిరు.
ఇవన్నీ కూడా ఇప్పుడు పార్కింగ్లో ఉన్నాయి. అంటే ఒక టైంలో పడతాయి చేపలు, ఆ టైంలోనే వీళ్ళు పోతారు.
కాబట్టి ఆ టైంలో వీళ్ళు ఇవన్నీ కూడా ప్యాకప్ చేసుకొని ఇక్కడ పెట్టేసి ఉంటారు.
అలలు కూడా
వేరే బిజినెసెస్ చేస్తూ ఉంటారు ఈ సీలోనే.
వలలన్నీ ఇక్కడే పెట్టేసి ఉంటారు, బోట్ కట్టేసి.
ముందు వచ్చినప్పుడు ఒకసారి చేపలు పడుతూ ఉన్నారు, ఇప్పుడు పట్టడం లేదు ఎవరు.
పోలీస్ విజిలేస్తా ఉన్నాడు. 6 అయిపోయింది,
ఈరోజు ఎందుకు పోలేదో తెలియదు.
అందుకని అందరినీ తరిమేస్తా ఉన్నాడు. 6 అంతా క్లోజ్. కానీ క్రౌడ్ చూడండి ఎంత ఉన్నదో, ఒక్కరు కూడా పోవడంలే.
ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇక్కడ దొంగతనాలు జరుగుతాయని విన్నాను. అంటే ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళే ఏదైనా బ్యాగ్స్, పర్సెస్, మనం ఏదైనా పెట్టే విలువైన వస్తువులు, మొబైల్స్ అవి ఎత్తేస్తారని విన్నాను. మీరు వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇంకా టైం అయిపోయింది, 6 అంతా క్లోజ్ చేస్తారు. పోలీసు వచ్చిన్నాడు చూడండి. పోలీస్ వాళ్ళు ఒక ఇద్దరు వచ్చి తరిమేస్తున్నారు.
ఇంకో పోలీస్.
ఇంక వచ్చేసేయండి, లోపలికి వెళ్ళొద్దండి, ఇంకా వెళ్ళిపోండి ఇంటికి అని చెప్పి అందరినీ తరుముతూ ఉన్నారు. కానీ ఎవరు పోవడం లేదు. కొంతమంది బయట వచ్చినారు, కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళు పాపము తరుముతూ ఉన్నారు.
అదే ఏం చేపలు, ఎంత రేటు?
సముద్ర చేప ఉంది, చెరువు చేపలు ఉన్నాయి.
ఇది చెరువు చేప, జిలేబీ కదా.
ఈ సముద్ర చేప అవి 50 రూపాయలు.
ఇవి
ఏది?
ఇది ఇది
ఇది 80, ఇది కూడా అంతే, 100 కూడా ఉంది.
ఇంకా అక్కడ నుంచి మనము వెనకనే షాప్స్ ఉంటాయి, వరుసగా కొట్లు ఉంటాయి. అక్కడ చేపలు దుమ్ములేసిపోతాయి.
ఇలాంటి చేపలు, సముద్రం చేప
అలాంటి అలాంటి లేవు 50.
అప్పుడే పడతా అన్నారు. ఈ పీతలా బా, దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటుంది మా.
లేదు, ముళ్ళు ఎక్కువ ఉండవు, చిన్న ముళ్ళు ఉండవు.
ప్రతి కొట్లో ప్రతి షాప్లో చేపల ఫ్రై కావాల్సిన రకాలు ఉంటాయి. ఒక 3-4 రకాల చేపలు ఉన్నాయి. ఏమేమి రకాలు ఉన్నాయనేసి అడిగినాను వాటి ప్రైజెస్. చేపలు చూడండి, మనకు 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఉంటాయి సైజుని బట్టి. చిన్న చేపలు 50 రూపాయలు. ఇది వచ్చి జిలేబీ చేప, ఇది 80 రూపాయలు చెప్పారు. ఈ పక్కన ఉండేది సన్న చేప, అది కూడా 80 రూపాయలు అని చెప్పినారు. ఇది 50 రూపాయలు ఇక్కడుండే చేప. ఈ పెద్ద చేప 100 రూపాయలు చెప్పారు. అట్లా రకరకాలైన చేపలు ఉన్నాయి. మనకు ఏ చేప కావాలంటే ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో దొరుకుతుంది. నేను ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేయాలని చెప్పి అనుకున్నాను. టైం లేని దానివల్ల అన్నీ ట్రై చేయలేదు. కొన్ని చేపలు మాత్రమే తిన్నాను. పీతలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూర్చొని ఇక్కడ తినేదానికి వీళ్ళు అరేంజ్ చేసినారు టేబుల్స్, చైర్స్. ఒకవేళ వర్షం పడినా కూడా మనం వర్షంలో తడవకుండా పైన మనకు రేకులు వేసి ఉన్నారు షాప్ లోపల. ప్రతి షాప్లో ఇట్లే ఉంటుంది. మనకు చల్ల గాలి వస్తూ ఉంది. ఆ గాలికి మనం కూర్చొని వేడి వేడిగా ఈ చేపలు చేసిస్తారు మనకు. మనము ఏ చేప కావాలో ఆర్డర్ ఇస్తే ఒక 10 నిమిషాల్లో వేసిస్తారు. ఇదిగో చూడండి ఎట్లుండదో. ఈ చేప 50 రూపీస్. ఈ రెండు చేపలు కలిసి 100 రూపాయలు. దాన్ని బాగా వేయించి ఉప్పు కారం వేసి ఇచ్చినారు, మసాలా వేసి. టేస్ట్ భలే ఉన్నింది. sea fish కాబట్టి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ చూడండి, మనకు 50 రూపాయలకి ఎక్కడ దొరకవు. సముద్రం పక్కనే కాబట్టి మనకు ఆ ప్రైస్కి ఇస్తున్నారు, లేదంటే ఇవ్వరు. చాలా బాగుంటాయి, అంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. చేప తింటా అంటే ఒరిజినల్ ఫ్లేవర్ మనకు. మామూలుగా ఎక్కడన్నా మనం బయట తిన్నామంటే అది ఐస్ చేప దొరుకుతుంది. ఐస్ చేప బాగుండదు. మనకు ఒరిజినల్గా అప్పటికప్పటికే పట్టి దాన్ని ఫ్రై చేసి తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు సముద్రం పక్కన కాబట్టి చాలా బాగుంటుంది. ఎన్ని చేపలైనా తినేయాలా అనిపిస్తుంది. సముద్రం పక్కన చల్ల గాలి కొడుతూ ఉంటుంది. ఫ్యామిలీస్ కూడా చాలామంది వచ్చి చేపలు తింటూ ఉన్నారు. ఇవి అన్నీ సీషోర్లో ఉండవు అన్నమాట. అన్ని సముద్రాల్లో ఈ మాదిరి షాపింగ్స్ ఉండవు. మైపాడు కొన్ని బీచెస్లోనే ఈ మాదిరి ఉంది. నేను చెప్తాను ఏ ఏ బీచెస్ అనేది. ఈ చేప పేరు నాకు తెలియదు, ఐలా అనుకుంటున్నాను. ఐలా ఫిష్ లాగా కనిపిస్తుంది. చిన్నదిగా ఉంది, 50 రూపీస్ తీసుకున్నారు. నెక్స్ట్ లెవెల్లో ఉంది టేస్ట్, సూపర్గా ఉంది. చిన్నవి కాబట్టి బాగా ఫ్రై అయిపోతాయి డీప్గా. వాటిని తింటే ఎన్నైనా తినాలనిపిస్తుంది.
ఈ చేప చూడండి, మొత్తము ముళ్ళు వదిలేసి అంతా తినేసినాము.
80 రూపీస్ ఇది.
ఇంకొక చేప తీసుకున్నాము,
జిలేబీ చేప.
దీని పేరు జిలేబీ. ఇది 80 రూపీస్ చెప్పారు. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంకొక చేప తినాలనిపించింది కానీ టైం లేదు, అప్పటికే మనకు టైం అయిపోయింది. పోలీసు వాళ్ళు వెళ్ళమన్నారు కాబట్టి చీకటి పడిపోయింది. వీళ్ళకి ఆర్డర్స్ ఎక్కువ వచ్చున్నాయి, ఫ్యామిలీస్కి కూడా చేయిస్తా అన్నారు.
తిను.
దానివల్ల కూడా కొద్దిగా టైం అనేది అక్కడ వేస్ట్ అయింది. ఫ్రెష్గా ఉంది చేప. ఒక చేప తింటే తృప్తిగా ఉంటుంది. ఇంకా కూడా తినాలనిపిస్తుంది, వేరే వేరే చేపలు టేస్ట్ చేయాలనిపిస్తుంది. మనం ఒకరోజు ముందుగా వస్తే బాగుండేది, మధ్యాహ్నంకి ఇక్కడికి వస్తే బాగుంటుంది. అంటే అన్నీ మనం కవర్ చేయొచ్చు. మాకు కొద్దిగా ఈవినింగ్ అయింది ఇక్కడికి వచ్చేటప్పటికి, అందుకనేసి టైం సరిపోలేదు. చేప చూడండి ఎలా ఉందో, చూస్తేనే నోట్లో వాటర్ ఫాల్స్ వస్తూ ఉన్నాయి. బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు వేసి ఒక పట్టు పట్టాల్సిందే. భలే భలే ఉందబ్బా. నిజంగా బీచ్కి వచ్చినప్పుడు ఇలాంటివి తినాలా, అప్పుడే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఏదో వచ్చినామా కాలు తడుపుకొని పోయినామా అనేది కాదు, మొత్తము ఎంజాయ్ చేయాలి మనం.
ఉంది నైసా?
ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేటివి తినేసి. కూల్ డ్రింక్స్ ఉన్నాయి ఇక్కడ, సోడాలు ఉన్నాయి, గోలీ సోడా
తాగు.
మన ఊర్లలో దొరుకుతుందో లేదో, ఇక్కడ మాత్రం గోలీ సోడా ఎప్పుడో చిన్నప్పుడు దొరికేది ఇవి, ఎక్కడంటే అక్కడ దొరకడం లేదు ఇప్పుడు. గోలీ సోడా ఫ్లేవరు, గ్రేప్స్ ఫ్లేవర్ ఇచ్చినారు. చేప తినిన తర్వాత భలే ఉన్నింది గోలీ సోడా తాగితే. అప్పటికే చీకటి పడిపోతుంది, ఇంకా బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇంకా కొంతసేపు ఉంటే ఇంకా ఏం కనబడదు. సముద్రం కూడా చూడండి ఎలా చీకటి పడిపోయిందో.
ఇక్కడ పడిపోయినా కూడా జనం పోవడం లే, అట్టే ఉండారు, సెల్ ఫోన్లు వేసుకొని చూసుకుంటారు.
అప్పటికే 7 అయిపోయింది. ఓన్లీ స్టాల్స్ మాత్రం ఉన్నాయి, షాప్స్ మాత్రం ఉన్నాయి. ఫ్యామిలీస్ కూడా పోలేదు, ఇంకా చీకట్లోనే కూర్చో ఉన్నారు.
బాగా చీకటి పడిపోయింది, వెళ్తున్నాం.
పోలీసు వాళ్ళు వాళ్ళని తరిమి ఇంకా వెళ్ళిపోయినారు వాళ్ళ వల్ల కాక.
వాళ్ళు కూడా అక్కడే వెళ్తున్నాము. చీకటి అయిపోయింది బాగా.
ఇంకా చీకటి పడిపోయింది కాబట్టి మేము తినేసి బయలుదేరుతున్నాం.
సైనింగ్ ఆఫ్. చూస్తున్నాం. ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching.
చూస్తుండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాం.
Stay.